అందరికీ నమస్తే నల్లా, welcome to saaf seeda muchata. Mallareddy sir పక్క సూపులు చూస్తుండా ఎట్లా? బీఆర్ఎస్ పార్టీలు ఉంటే కాంగ్రెస్ వాళ్ళు నెగలనిత్తలేరని పాత బాసు బాబు సారు పార్టీ మీద మనసు వారేసుకుండా అయ్యింది అని పియబట్టిందట మల్లన్న తీరు చూస్తున్నోళ్లకు. తీగల కృష్ణారెడ్డితోని కలిసిపోయి బాబు సార్ని కలిసి ఏందో గూడు పుటానో చేసిండ్రని వార్తలు గుప్పమంటున్నాయి. మరి అందులో వాస్తవం ఏందో చూద్దాం పాండ్రి. అయ్యో మల్లన్న పెళ్లి పత్రిక పోయి బదనామైతుండు కదా. ఇయ్యాల అల్లుడు మరి రాజశేఖర్ రెడ్డి సార్ని ఎంట పెట్టుకొని చంద్రాల సార్ను కలిసి వచ్చిండు. ఏమంటే నా మనుమరాలు పెండ్లు ఉన్నది, అందుకే పత్రిక ఇచ్చి పెండ్లికి పిలిచేతందుకు వచ్చినా అని చెప్తుండు. కానీ ఆయన ఎంబడి పోయిన మాజీ మేయర్ theegala krishna reddy సార్ మాత్రం చంద్రాల సార్ తోటి మాట్లాడినాం, తెలంగాణలో ఏ పార్టుకు ఆ పార్టీ ఇరిగిపోయి మూలకు పడ్డ సైకిల్ని తీసుకొని రిపేర్ చేయించుకుంటాం, మేమే సైకిల్ దొక్కి సైకిల్ పార్టీని ఉరికేటట్టు చేస్తామని చెప్పొచ్చిండట. ఆల్రెడీ ఆంధ్రాల పవర్లు ఉన్నాం, తెలంగాణలో కూడా పవర్ తెస్తారంటే నాకు సంతోషమే అని బాబు సారు కూడా సై అన్నాడట. ఇగేమున్నది, ఇస్త్రీ బట్టలు వేసుకొని వచ్చి మంచి రోజుల సైకిల్ ఎక్కి మళ్ళా తీర్థం పుచ్చుకుంటా సార్ అని చెప్పొచ్చిండట theegala krishna reddy సారు. అయితే ఇలా ప్లాన్ ఏందంటే తెలంగాణలో పంచరైన సైకిల్కు గాలి కొట్టి లేపేటందుకు శిష్యునిగా సీఎం రేవంత్ సారు కూడా ఆసరైతాడు. కాంగ్రెస్కు తోక పార్టీ లెక్క ఉండుకుట్టనే సైకిల్ను వాడకట్టుల పొట్టి తిప్పి పసుపు రంగు పార్టీ పతార వాడిపోలేదు, ఎగురు పెడుతుందని సూచించాలని బాబు సారు కూడా శానొద్దుల సందేది అన్లాడుతుండు. ఇక theegala krishna reddy మల్లారెడ్డి అసొంటోళ్ళను గుంజుకొని సైకిల్ని గట్టిగా చేయాలన్న ఇకమత్ చేస్తుండని అంటుండ్రు. కానీ సూడుర్రి, సింత చచ్చినా పులుపు సావలేదన్నట్టు ఈడికెళ్ళి పచ్చపాటిని తన్ని దరిమేసినా మళ్ళా తెలంగాణ రాజకీయాలల్లో ఏళ్ళు కాళ్ళు పెడతామని వస్తుండ్రంటే ఏమనుడు ఇళ్లను? సిగ్గులేని తనం అలవాటు అయిపోయి వాళ్ళకేం అనిపించకపోవచ్చు కానీ తెలంగాణ జనాలకైతే సిగ్గే అనిపిస్తుందట. ఒక కేసీఆర్ సార్ దిగిపోగానే ఎన్ని కుట్రలు చేస్తుండ్రో చూడుండ్రి. తెలంగాణ పబ్లిక్ మళ్ళా జాగ్రత్త లేకుంటే ఎవరు పీడ పోవాలనుకున్నామో మళ్ళా వాళ్ళు వచ్చి మన నెత్తి మీద కూర్చునే కుట్రలను తిప్పుకొట్టకుంటే గోసపడతామని అంటున్నారు తెలంగాణ సోయిన్నోళ్ళు.